BRS MLA Mahipal Reddy bank లాకర్లలో ఈడీ సోదాలు నిర్వహించారు. పటాన్ చెరువులోని ఎస్బీఐ బ్యాంక్లో ఎమ్మెల్యే లాకర్లను ఓపెన్ చేయించారు అధికారులు. పీఎంఎల్ఏ కేసులో 1.2 కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. మహిపాల్ రెడ్డి కొనుగోలు చేసిన గోల్డ్ బిస్కెట్స్కు ఎలాంటి రసీదులు, డాక్యుమెంట్స్ లేవని ఈడీ అధికారులు తెలిపారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు పలు బినామీ కంపెనీలకు చెందిన రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించి 100 డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. మైనింగ్ అక్రమాలు, బినామీ వ్యాపారాలు, నిధుల మళ్లింపుకు సంబంధించి మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడిని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. అక్రమ మైనింగ్ ఆరోపణలతో మనీ లాండరింగ్ కేసులో ఈడీ దర్యాప్తు చేస్తోంది. బీఆర్ఎస్ MLA Mahipal Reddy bank లాకర్లలో ఈడీ సోదాలు నిర్వహించారు. పటాన్ చెరువులోని ఎస్బీఐ బ్యాంక్లో ఎమ్మెల్యే లాకర్లను ఓపెన్ చేయించారు అధికారులు. పీఎంఎల్ఏ కేసులో 1.2 కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. మహిపాల్ రెడ్డి కొనుగోలు చేసిన గోల్డ్ బిస్కెట్స్కు ఎలాంటి రసీదులు, డాక్యుమెంట్స్ లేవని ఈడీ అధికారులు తెలిపారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు పలు బినామీ కంపెనీలకు చెందిన రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించి 100 డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. మైనింగ్ అక్రమాలు, బినామీ వ్యాపారాలు, నిధుల మళ్లింపుకు సంబంధించి మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడిని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. అక్రమ మైనింగ్ ఆరోపణలతో మనీ లాండరింగ్ కేసులో ఈడీ దర్యాప్తు చేస్తోంది.